నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్, పలువురు నాయకులు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తీరుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా అతని తీరు మారటం లేదని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో కావాలనే వైసీపీ నాయకులు అరాచకాలు సృష్టిస్తున్నారన్నారు. ప్రజలు అమాయకులు కాదని అన్నీ గమనిస్తూనే ఉన్నారన్నారు. ప్రజాస్వామ్యం విలువలు కాపాడే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందన్నారు. ఈ సమావేశంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజలు జగన్కి ఎన్ని మాటలు బుద్ధి చెప్పినా పనితీరు మారలేదు. ఆ రాష్ట్రంలో అరాచకం సృష్టించాలని చూస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కూర మృగంలా మారిన జగన్, నీవు అవినీతి సామ్రాజ్యాన్ని పోషిస్తున్నావు. ఎవరు తలలు నరకాలని ఎంతమంది తలలు బలి తీసుకుంటావు జగన్? నీలాంటి వ్యక్తులు సమాజంలో ఉండటం శ్రేయస్కరం కాదు. నిత్యం కుట్రలు కుతంత్రాలతో ఏమీ సాధించలేవు. రౌడీ రాజ్యంతో రాజ్యాధికారం రాదు జగన్. అహంకారంతో అందలం ఎక్కలేవు జగన్. దుహంకారంతో దునియాను గెలవలేవు జగన్. కండకావరంతో కార్యం విజయం రాదు జగన్. అందుకే ప్రజలు ఓటనే ఆయుధంతో నీ గర్వాన్ని నరికి అసెంబ్లీలో 11 సీట్లు చేశారు జగన్. రాజులు సామంతులు పోయి ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్య విలువలు కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. జగన్ ఇక్కడ ప్రజల మనసులను గెలవాలే కానీ నువ్వు ప్రజలను అరాచకాలు సృష్టించడం మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వం అద్భుతంగా చేస్తుంది. జగన్, నువ్వేమో మారే పరిస్థితి లేవు. అరాచకాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనే ఉద్దేశంతో, నీకు దురుద్దేశంతో రాష్ట్రాన్ని అధోగతి కానీ పట్టిస్తే కానీ ఇక్కడ ఎవరు ఉండరని, పరిశ్రమలు రావని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నీ కృతంతాలని సృష్టిస్తున్నావు. ముఖ్యంగా కూడా జగన్, నువ్వు గతంలో కూడా నీ అరాచక పాలన 2019 నుంచి 2024 వరకు అరాచకం పాలన రాజ్యమేలిందే కానీ నువ్వు నీతి నిజాయితీ అనేది నీ దగ్గర లేదు. నువ్వు ఇప్పుడు నీతి నిజాయితీని మాట్లాడితే ఎట్లా జగన్? నువ్వు ఇంకో విషయం కూడా చెప్తున్నావు, ఎంపీగా ఉన్న రామకృష్ణరాజునే నువ్వు గందరగోళం చేసి ఒక ఎంపీనే అరాచకాలు సృష్టించి హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో కొట్టి కానీ చంపేదాన్ని కూడా ప్రయత్నించావు. అలాంటిది హాస్పిటల్ డాక్టర్స్ని కూడా మేనేజ్ చేసి ఈయనకేం దెబ్బలు లేవని చెప్పి సృష్టించావు. అదే మిలిటరీ హాస్పిటల్కి పంపిస్తేనే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకొని అతనికి దెబ్బలు తగిలినాయి అని చెప్పి చెప్పారు. ఇలాంటి అరాచకాలు ఎన్ని చేసావు చెప్పు. నువ్వు బాబాయిని చంపితివి, చెల్లిని తరిమేస్తేవి, విజయమ్మని తరిమేస్తేవి, పాపం తల్లిని కూడా, తల్లి చెల్లి అనేది నీకు తారతమ్యం లేదు. నువ్వు ఒక యంత్రం లాంటి వాడివి. నీకు కావాల్సింది ఏంటంటే డబ్బు కావాలి అంతవరకే. నువ్వు యంత్రంలాగా పనిచేస్తావు, నీకు ధర్మము న్యాయము లేదు. నువ్వు ఎన్ని అరాచకాలు చేసావు చెప్పండి. గత ప్రభుత్వంలో నువ్వు చేయని అరాచకాలు చెప్పండి. ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పాపం ఏం చేయి, తెలుగుదేశం గవర్నమెంట్లో నువ్వు చేసిన అరాచకాలు కానీ వాళ్ళు కానీ చేస్తుంటే నువ్వు వచ్చిండేవాడివే కాదు 2019లో. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇంకో విషయం కూడా, జగన్ నువ్వు గతంలో కూడా కార్పొరేషన్ ఎలక్షన్లో ఎన్ని అరాచకాలు చేశారు మీరు? నెల్లూరులోనే చెప్పండి, ఇంత దేనికి, ఎక్కడో దేనికి. నెల్లూరులో 54 కార్పొరేషన్లు ఉంటే, 54 డివిజన్లు ఉంటే 54 డివిజన్లో నీకు ఆధిపత్యం ఎక్కడి నుంచి వస్తుంది? అరాచకం చేసావు. ఎన్ని అరాచకాలు చేసావు. డబ్బు అహంకారంతో నీకు కన్ను మిన్ను తెలియలేదు. దేవుడు చూస్తానే ఉంటాడు. దైవబలం అనేది ఉంటుంది. ఆ దైవబలమే ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. మోడీ గారు అయితేనేవండి, ప్రధానమంత్రి గారు మోడీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు. ఆ వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడుతున్నారు. ఈరోజు ధర్మం కాపాడబట్టే రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. లేకపోతే నీ అరాచకాలు ఎన్ని సృష్టించినా నువ్వేం చేయలేవు. జగన్ మర్యాదగా చెప్తున్నాం, ఇది జన సైనికుల విజ్ఞప్తి. నువ్వు అరాచకాలు సృష్టించావంటే నిన్ను కంపల్సరీ ఇక్కడి నుంచి రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి. నువ్వు ఎక్కడెక్కడో దోచేసావు. నువ్వేంది, ఇసుక మాఫియా నీదే, గంజాయి మాఫియా నీదే, గంజాయి దోపిడీ నీదే, లిక్కర్ దోపిడీ నీదే. ఎన్ని అరాచకాలు చెప్పు, ఎవరికి తెలియదు చెప్పు నీ అరాచకాలు. ఇలాంటి అరాచకాలు సృష్టించడం మంచి పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రశాంతతని వాళ్ళందరూ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మా నాయకులు, కూటమి నాయకులు నభూత భవిష్యత్తు రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలిస్తున్నారు. నువ్వేం చేయలేవు, నీ ఆటలు సాగవు జగన్. వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ నాయకులంతా, రాష్ట్రాన్ని దోపిడీ నాయకులంతా వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు చూస్తున్నాం కదా ఎంతమంది దోపిడీ చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో ఎంతమంది ఇరుక్కొని ఉన్నారు, ఎన్ని అరాచకాలు చెప్పండి. మర్యాదగా చెప్తున్నాను జగన్, నువ్వు ఏ పద్ధతిలో మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. జై జనసేన, జై హింద్.
ముఖ్యంగా 2 రోజుల క్రితం పల్నాడులో జరిగినటువంటి ఒక అరాచక సృష్టికర్త, అరాచకాలకు అడ్డాగా చేసుకొని 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఒక బెట్టింగ్లో చనిపోయినటువంటి ఒక వ్యక్తికి విగ్రహావిష్కరణ చేయడం, అతని పరిపాలన మొదలవడమే కూల్చడంతో మొదలైంది 2019లో. అటువంటి వ్యక్తి మంచిని ప్రోత్సహిస్తాడు, మంచిని ముందుండి నడిపిస్తాడు అని చెప్పేసి ఊహించడం అతిశయోక్తి అవుతుంది. ప్రతి విషయంలో కూడా కూల్చడం, ముంచడం, నాశనం చేయడం, ప్రజల ఆరోగ్యాలతో, డ్రగ్స్ మాఫియాతో, మద్యం, కల్తీ మద్యాలతో ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు.
అటువంటి వ్యక్తి అధికారంలో ఉన్న ఇప్పుడు మామూలుగా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అతను చేస్తున్నటువంటి అరాచకాలకు అడ్డం లేకుండా పోతుంది. రాజు ఎలా ఉంటాడో అతని దగ్గర ఉన్న మంత్రులు కానివ్వండి, అతని దగ్గర ఉండే కార్యకర్తలు కానీ అలానే ఉంటారనడానికి ఎన్నో నిదర్శనాలు ఈ యొక్క దీనిలో చనిపోయిన వ్యక్తి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు, మా కార్యకర్త చనిపోయాడు, మీకేంటి ప్రాబ్లం అన్నట్టుగా మాట్లాడడం, వీటన్నిటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి విషయంలో కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని అపోజ్ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని తెలుసుకోకుండా ఎవరు చనిపోతే అక్కడికి రావడం, శవాలతో రాజకీయం చేయాలని చూస్తున్నాడు. ఇటువంటి వ్యక్తిని ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ఈసారి కానీ వచ్చుంటే మన పరిస్థితి ఏంటి అనేటువంటి భయాందోళనలో కూడా ఉండిపోయారు. ఈరోజు ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కృషి వల్ల ఈరోజు ఎంతోమందికి న్యాయం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా ఈ విషయంలో ఏదైతే పల్నాడులో జరిగిందో ఆ పల్నాడు జరిగిన కాన్వాయ్ కింద పడి చనిపోయినటువంటి వ్యక్తులు కనీసం సింపతి కూడా తెలియజేయకుండా, ఎక్కడా కూడా వారికి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీకి కనీసం సారీ కూడా చెప్పకుండా ఈ విధంగా చేయడం అతని యొక్క ప్రవృత్తికి నిదర్శనం అని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో చనిపోయినటువంటి ఇద్దరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, జగన్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అరాచకాన్ని ఆ రోజు హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద అల్లు అర్జున్ గారు దీనిలో చనిపోయినప్పుడు మరి దాని కారకుడు అల్లు అర్జున్ గారా లేకపోతే ఆ కారు నడిపినటువంటి డ్రైవరా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఈ రోజు జరిగినటువంటి దీనికి ఆ రోజు జరిగినటువంటి దానికి అల్లు అర్జున్ గారు కారకులైతే మరి ఈ రోజు జరిగిన దానికి జగన్మోహన్ రెడ్డి కారకులు కాదా? అతను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఒక సైకో లాంటి మనస్తత్వం కలిగినటువంటి జగన్ రెడ్డిని తగిన బుద్ధి చెప్పి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగ్గా ఏడాది క్రితం ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు తప్పు కాదు. ఎవరైతే ఈ రాష్ట్రం పరిపాలన చేయడానికి అనర్హుడు అని ప్రజలు ఎవరినైతే నిర్ణయించారో 151 సీట్ల నుంచి కేవలం 11 సీట్లకు పరిమితం చేశారో ఆ ప్రజా తీర్పు తప్పు కాదు అన్నటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే రుజువు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఆంక్షల ఆంధ్రప్రదేశ్గా మార్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చి హక్కుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయా జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు జీవో 1 దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ర్యాలీలు చేయకూడదు, నిరసనలు చేయకూడదు, ఊరేగింపులు చేయకూడదు అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి కోర్టుల ద్వారా అబాసు పాలై చట్టాన్ని వెనక్కి తీసుకున్నటువంటి వ్యక్తులు మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ప్రతిపక్ష నాయకుడికి స్వేచ్ఛ లేదా తిరగకూడదా అని మాట్లాడుతున్నటువంటి మీరు ఏ విధంగా వైజాగ్లో ఒక ప్రైవేటు స్టార్ హోటల్లో పవన్ కళ్యాణ్ గారిని రూమ్లో నిర్బంధించారు, ఏ విధంగా మా నాయకులు నాదెండ్ల మనోహర్ గారిని, నాగబాబు గారిని హోటల్ నుంచి బయటకు రాకుండా ప్రయత్నం చేశారు. ఏదైతే ప్రజావాణిని జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కనీసం హోటల్లో నుంచి కూడా బయటకు రాకుండా చేసింది మీరు కాదా? ఈరోజు కాన్వాయ్లో వెళుతూ వచ్చినటువంటి అభిమానులకి ప్రజలకి అభివాదం చేస్తూ ఉంటే ఒక డీజీ స్థాయి అధికారి వచ్చి, ఎస్పీ స్థాయి అధికారి వచ్చి ఈరోజు ఆంక్షలు విధిస్తూ పవన్ కళ్యాణ్ గారిని కూర్చోండి, లోపల కూర్చోండి, మీరు బయటకు కనపడకూడదు అని చెప్పి ఈరోజు ఒత్తిడి చేసినటువంటి వీడియోలు ప్రజలంతా కూడా చూడలేదా? మరి అటువంటి ఆంక్షల్ని తీసుకొని వచ్చింది మీరు కాదా? పోలీస్ యాక్ట్ 30 పెట్టింది ఎవరు? 144 సెక్షన్లు పెట్టింది ఎవరు? ఈరోజు టీడీపీ కార్యాలయాలపైన దాడులు చేసింది ఎవరు? జనసేన కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టింది ఎవరు? చట్టాన్ని తొత్తులాగా ఉపయోగించుకొని అరాచక పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అధికారం పోగానే శవ రాజకీయాలకి శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా శవ రాజకీయాలంటే భలే ఇష్టం కాబట్టి దాన్ని ఇంకా కొనసాగిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎప్పుడో సంవత్సరం క్రితం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అతి విశ్వాసం, ప్రగల్భాలు, ఈరోజు ఆయనకు అనుకూలమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ ద్వారా ఇచ్చినటువంటి నివేదికలు, వాటిని నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి అమాయకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నమ్మి పందాలు పెట్టి బెట్టింగులు కట్టి ఆ అప్పులు కట్టలేక ప్రాణాలు కోల్పోతే సంవత్సరం రోజులుగా కార్యకర్తలు గుర్తురానటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు శవ రాజకీయాలకు శ్రీకారం చుడుతూ ఈరోజు వాళ్ళని పరామర్శిస్తాం, వాళ్ళకి విగ్రహాలు పెడతాం అని చెప్పి ఈరోజు యాత్రలు చేస్తూ ఉంటే జనాలు నవ్వుకుంటా ఉన్నారు. ఈరోజు బెట్టింగులు పెట్టి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకి విగ్రహాలు పెట్టమని చెప్పి ఏం సందేశం ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి? ఈరోజు 17 మంది శత్రు సైన్యాన్ని చంపి ప్రాణత్యాగం చేసినటువంటి మురళీ నాయక్ గారికి విగ్రహం పెట్టమని మీరు ఎక్కడ అడగలేదే. ఈరోజు సమాజం కోసం పనిచేస్తూ ప్రాణత్యాగం చేసినటువంటి ఏ సామాజిక కార్యకర్తలకి విగ్రహాలు పెట్టమని మీరు ఏ రోజు అడగలేదే. మరి అటువంటి వ్యక్తులు మీరు బెట్టింగులు కట్టి ఈరోజు ఆత్మహత్య చేసుకున్న వ్యక్తికి విగ్రహం ఓపెన్ చేయడం, ఎవరైతే గంజాయి కేసుల్లో ముందు నిందితులుగా ఉన్నటువంటి వారిని పోలీసులు దండిస్తే వాళ్ళని పరామర్శించడానికి పర్యటనలు చేయడం మీ యొక్క మానసిక అంగవైకల్యానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఒక అమాయకుడైనటువంటి కార్యకర్త ప్రాణాన్ని బలిగొన్నారు. ఈరోజు ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి కావలికి చెందినటువంటి మధుసూదన్ గారికే పవన్ కళ్యాణ్ గారు మానవత్వంతో స్పందించి, ఎక్కడో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాదు, కేవలం ఎక్కడో ఒక కార్యకర్త, దానికి ఎవరు బాధ్యులు కాదు, ఉగ్రదాడిలో జరిగిపోతే దానికి 50 లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మరో 20 లక్షలు సాయం చేస్తే, నీ సొంత పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డిని అభిమానించేటువంటి వ్యక్తి నిన్ను చూడడానికి నీ కాన్వాయ్ కింద పడి చచ్చిపోతే 10 లక్షల రూపాయలు ఇస్తావా నువ్వు? ఏం మనిషివా జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు జనసేన పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. కనీసం మనిషివేనా నువ్వు అని ఈరోజు సందేహం కలుగుతా ఉంది. ఏం డబ్బులు నెత్తినేసుకొని తగలెట్టుకుంటావా? పోయేటప్పుడు నీతోటి తీసుకోబోతావా? లేదు కదా. మరి ఈరోజు కనీసం మానవత్వం లేదా నీకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు గతంలో కార్యాలయాలపైన దాడులు చేయించి అక్రమ కేసులు పెట్టించి ఈరోజు జరిగినటువంటి ఘటన గురించి ఏదైతే జనసేన పార్టీ ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు సాక్షి టీవీలో కూర్చొని మీరు ఇదంతా కూడా ఏ గ్రాఫిక్స్ ఎడిటింగ్ చేశారని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎంత అన్యాయం ఇది! మరి నిజంగా ఎడిటింగ్ వీడియోలు అయితే, మార్ఫింగ్ వీడియోలు అయితే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రాఫిక్స్ అయితే ఎందుకు పోయినారు హైకోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్ కోసం? పేర్ని నాని గారు ఎందుకు పోయినారు? విడదల రజనీ గారు ఎందుకు పోయారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం? కారులో మేము కూర్చున్నాము, డ్రైవర్ కారు ఎక్కించాడు, మాకేం సంబంధం లేదని చెప్తా ఉన్నారు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు అయితే మీరు యాంటిసిపేటరీ బెయిల్కి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవైపు ప్రజల్ని మభ్యపెడుతూ దారి మళ్లిస్తూ మీ యొక్క చేతగాని చేష్టాల్ని కప్పిపుచ్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ప్రజలు ఎక్కడ మమ్మల్ని మర్చిపోతారో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో వైఫల్యాల్ని ఈరోజు ఒకవైపు ఏడాది గడిచిందని చెప్పి ప్రజలు సానుకూలంగా మంచి ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ ఉంటే దాన్ని ఏదో ఒక విధంగా నీరు గార్చాలి, ఏదో ఒక విధంగా నేనున్నానని ప్రజలకు గుర్తు చేయాలన్నటువంటి ఒక రాక్షస ప్రయత్నంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ రాక్షస క్రీడలో అమాయకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వారి కుటుంబాలు ఈరోజు రోదనని, మోగ వేదనని అనుభవిస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఎవరో ఈరోజు దేశం మొత్తం గమనిస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కరెంటు లేని ప్రాంతాలకు కరెంట్ ఇస్తా ఉన్నారు, రోడ్లు లేని ప్రాంతాలకు రోడ్లు ఇస్తా ఉన్నారు. ఈరోజు వారి కుటుంబం కన్నా ప్రజలే ముఖ్యము అన్నటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు సుస్పష్టంగా తీసుకోబోతా ఉంటే దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారు గొప్పదనాన్ని గుర్తిస్తూ ఉంది. ఎక్కడ తమిళనాడు, ఎక్కడ మహారాష్ట్ర, ఎక్కడ హర్యానా, ఎక్కడ కర్ణాటక, బయట రాష్ట్రాల్లో కూడా ప్రజలు ఆదరించేటువంటి పవన్ కళ్యాణ్ గారిని చూసి మీరు నేర్చుకోకుండా ఇప్పటికీ కూడా కేవలం సమీక్ష కూడా చేసుకోకుండా, ఎందుకు ఓడిపోయామన్నటువంటి సమీక్ష కూడా చేసుకోకుండా కేవలం మీ యొక్క సైకోతనాన్ని, మీ యొక్క మానసిక రుగ్మతల్ని ఈరోజు ప్రజలపైన రుద్దుతూ ఈరోజు మీ హెలికాప్టర్ల పైన కార్యకర్తలు దాడి చేస్తున్నందుకు కదా ఆంక్షలు విధించింది ప్రభుత్వం. ఎందుకు మిమ్మల్ని మీరు ఏదైతే అసెంబ్లీకి మొదటి రోజు మీరు అసెంబ్లీకి గెలిచి వచ్చిన రోజు ఎక్కడా మీ పైన ఆంక్షలు విధించలేదే? మీకు అర్హత లేకపోయినా, ప్రతిపక్ష హోదా రాకపోయినా మీ యొక్క కారుని సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చేటువంటి దారిలో అసెంబ్లీకి రానిచ్చింది కూటమి ప్రభుత్వం యొక్క సభ్యత, సంస్కారం అన్నటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి.
ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేటువంటి గౌరవం మీకు అందించి అసెంబ్లీకి స్వాగతిస్తే ఈరోజు అసెంబ్లీకి రాకుండా పారిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజాక్షేత్రంలో కూడా వస్తున్నారంటే, ఇందాక మా మిత్రులు గునుకుల కిషోర్ గారు చెప్పారు, ఈరోజు జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయంటే దండం పెట్టుకున్నటువంటి ప్రజలు, జగన్మోహన్ రెడ్డి రథ చక్రాలు వస్తున్నాయంటే దాని కింద పడి నలిగిపోతామేమో అన్నటువంటి భయంతో పారిపోయేటువంటి పరిస్థితులు ఈరోజు నిజంగానే నెలకొన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పడ్డమే కాదు, ఆయన పడిన తర్వాత కూడా ఏ మాత్రం ఆగడంలా, ఏ మాత్రం సంకోచించడంలా, నిర్దయగా నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పీకల మీద ఆయన చక్రాలు ఎక్కించి ముందుకు వెళ్ళిపోతానే ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి శవరాజకీయం కొత్త కాదు. ఆయన రాజకీయ భవిష్యత్తు మొదలైందే శవాలతో. శవాల మీద శవ రాజకీయం చేయడం ఆయనకు బాగా ఇష్టము. కాబట్టి ఎక్కడ శవం దొరుకుతుందా, నాకెవరో సోషల్ మీడియాలో పెట్టాడు, శవపేటికను కుర్చీలాగా చేసి పెట్టున్నారు, ఈ కుర్చీ అంటే మా జగనన్నకు భలే ఇష్టం అని. ఆ శవపేటికను కూడా కుర్చీ చేసుకొని కూర్చొని అంత అధికార దాహంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి ఎంత తొందరగా తరిమేస్తే అంత మంచిది ప్రజలకి. ఇప్పటికే అధికారం నుంచి తరిమేశారు, ఈ రాష్ట్రం నుంచి కూడా తరిమేసేటువంటి పరిస్థితి వచ్చింది. దీన్నే కొనసాగిస్తే భవిష్యత్తులో దేశంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇటువంటి వ్యక్తి సమాజంలో తిరగడానికి పూర్తిగా అనర్హుడు. వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి హోంమంత్రి అనిత గారిని కూడా కోరుతా ఉన్నాం. ఏదైతే అక్కడ జరిగినటువంటి ప్రమాదానికి బాధ్యులైనటువంటి వారిని, సినిమా హాల్లో తొక్కిసలాట్లో ప్రమాదానికి గురైనటువంటి వారిని బాధ్యులుగా చేసి అరెస్ట్ చేశారో, అదేవిధంగా ఇక్కడ కూడా ఆ యొక్క పరిమితులు ఉన్నప్పటికీ, ఆంక్షలు విధించినప్పటికీ, 100కు మించి రావద్దని సూచనలు చేసినప్పటికీ కూడా వారి చట్టాలని తుంగలో తొక్కి ఈరోజు ఆంక్షలను బేఖాతరు చేసి వచ్చి ఈరోజు ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి సింగయ్య గారి కుటుంబానికి జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
ఈరోజు ఈ కార్యక్రమం జరపడంలో చాలా ముఖ్య పాత్ర మన మీడియా వారిది ఉంది. మీడియా వారందరికీ ఈ సందర్భంగా నేను చాలా thanks చెప్తున్నాను. రీజన్ ఏంటంటే, ప్రస్తుత వ్యవస్థలో జరిగిన ప్రతి సంఘటనకి సంబంధించి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడంలో, ప్రజల్లో ఎవరు ఏంటి, ప్రజలు ఎవరిని ఎలా నిర్ధారించుకోవాలి అని తెలియజేయడంలో మీడియా ప్రధాన పాత్ర వహించింది. ఈ మీడియానే ఇప్పుడు ఇంకొంచెం డెవలప్ అయ్యి ఆ మీడియాతో పాటు సోషల్ మీడియా కూడా ఒకటి యాడ్ అయ్యి, ఈ సోషల్ మీడియా కానీ లేకపోతే ప్రజలందరూ అజ్ఞానంతో లేకపోతే అంధకారంగా మిగిలిపోయే పరిస్థితి ఉందేమో అనే విధమైనటువంటి పరిస్థితికి మీరందరూ సమాధానం చెప్పి ప్రజలందరూ వాస్తవాలను గ్రహించే పరిస్థితుల్లో మీడియా ప్రతి ఒక్కరికి దోహదపడుతుంది. ఈ మీడియా సమావేశానికి కారణం పల్నాడులో జరిగిన ఇన్సిడెంట్. పల్నాడులో ఎన్నో యాక్సిడెంట్లు మనం చూసాం. ర్యాలీలు జరిగేటప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంటాయి, అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. హాస్పిటల్లో చేర్చేదాన్ని చాలా గొప్పగా మీడియా అందరికీ చూపిస్తుంది. కానీ నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక కారు కింద ఒక ఎమ్మెల్యే ఒక ర్యాలీ చేస్తుండే కారు కింద సింగయ్య అనే వ్యక్తి పడి చనిపోతే ఆ వార్త రావడానికి ఒక రోజు పట్టింది. ఎస్పీ గారు ఒక స్టేట్మెంట్, ఇంకొకళ్ళు ఒక స్టేట్మెంట్, ఆ వార్త బయటకు వచ్చిన దాకా కూడా ఒరే ఇంత అన్యాయం జరిగిందా అనేటటువంటి అనుమానం ప్రజల్లోకి రావడానికి అంత టైం పట్టింది. ఆ విషయాన్ని కూడా బయటికి వెలుగులో తీసుకొచ్చి ప్రజలందరినీ అప్రమత్తులు చేసినటువంటి మీడియాకి ఈ శుభ సందర్భంగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇంకా జగన్మోహన్ రెడ్డికి వస్తే అసలుకి ప్రపంచంలోనే మన భారతదేశాన్ని భారత మాతతో పోలుస్తాం. అంటే తల్లి, సృష్టికర్త బ్రహ్మ అయితే అతనిని సృష్టించిందే ఒక తల్లి అని చెప్పుకుంటాం. అటువంటి తల్లుల కడుపు కోతకి, ఎంతో మంది తల్లుల కడుపు కోతకి గురైన వాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తల్లి కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఆమె గురించి కావచ్చు, అంత అసభ్యకరంగా అటువంటి ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రోజుకి కూడా ప్రజల్లో ఎక్కడో దగ్గర కొంత ఇంజెక్ట్ చేస్తూ అతన్ని ఒక నాయకుడి కింద ఇంకా కూడా ప్రజల్లోకి ఎక్కించాలని ప్రయత్నిస్తున్నటువంటి ఈ ప్రయత్నాలకన్నిటి కూడా అడ్డుకట్ట వేయాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు మనందరి ముందు ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు ఈ గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనే కాదు, జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రవర్తించిన ప్రతి ఒక్క నాయకుడి ప్రవర్తన, జగన్మోహన్ రెడ్డి పాలనలో పోలీసు వారి ప్రవర్తన, జగన్మోహన్ రెడ్డి పాలనలో రెవెన్యూ వారి ప్రవర్తన, జగన్మోహన్ రెడ్డి పాలనలో వైసీపీ కార్యకర్తల ప్రవర్తన, ఇవన్నీ ఏ రోజుకు కూడా మనం క్షమించరానివి. ఈరోజు పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ప్రతి ఒక్కరూ నిద్రాహారాలు మాని కష్టపడి పనిచేస్తున్నారు ప్రజల కోసం. వీటన్నిటికీ కారణం, ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కృషి అని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఆయన కానీ లేకపోతే ఓటు చీల్చే పరిస్థితే కానీ లేకుండా, ఆయన కానీ ఓటు చీల్చకుండా చేసినటువంటి ఆ ప్రయత్నమే లేకపోతే ఈరోజు మన రాష్ట్రం ఎటువంటి పరిస్థితికి వెళ్ళుంటుందో మాకు తెలుసు, మీకు తెలుసు. ఈ సమావేశం ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తం, దేశవ్యాప్తంగానే మన రాష్ట్రం గురించి తెలుసు. కాబట్టి మా గొంతుక అంటే ఒక అసాంఘికర శక్తిని, ఒక ఉన్మాదిని, అటువంటి వ్యక్తిని మళ్ళా ప్రజాక్షేత్రంలో కావచ్చు, ప్రజల మధ్యలో కావచ్చు, నాయకుడిగా రాకుండా ఆపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని మేము చేసే ప్రయత్నానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.